Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము. మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను. హల్లెలూయా. ఇక్కడ ప్రవక్త అయినటువంటి సమూయేలుతో దేవుడు చెప్తున్నాడు, అతని రూపాన్ని అతని ఎత్తును లక్ష్య పెట్టకుము. ఎవరి గురించి అంటే దావీదు యొక్క సహోదరుడైన ఏలియాబు గురించి చెప్తున్నాడు. మరి దేవుడు ఏలియాబును నేను త్రోసివేశాను అంటున్నాడు. చూడ్డానికి అతను మరి ఎలాగున్నాడంటే, అతను చూడ్డానికి ఎలా ఉన్నాడంటే ఎత్తుగా ఉన్నాడనమాట. మంచి రూపం కలిగి ఉన్నాడు. మరి ఒక రాజు అవటానికి కావలసినటువంటి పై రూపాన్ని కలిగి ఉన్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, నేను అతన్ని మరి త్రోసివేశాను. నేను పై రూపాన్ని లక్ష్య పెట్టట్లేదు, ఇతన్ని నేను కోరుకోలేదు, అతని రూపాన్ని ఎత్తును నువ్వు లక్ష్య పెట్టొద్దు అంటున్నాడు. దేవుని యొక్క మరి మనసు ఇలాగుంటుంది. మనుషులైతే పై రూపాన్ని చూస్తారు, పై పై విషయాలు చూస్తారు, మరి కుటుంబాన్ని చూస్తారు, బ్యాక్గ్రౌండ్ చూస్తారు, స్టేటస్ చూస్తారు. కానీ దేవుడైతే హృదయాన్ని చూసేవాడుగా ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలమైన మనం కూడా ఎలా చూడాలని అంటే మరి వారి హృదయాన్ని చూడాలి. వారు ఎలాంటి వారు, వారు విశ్వాసులా కాదా, దేవుని బిడ్డలా కాదా. అంతేగాని వీరు ధనవంతులు కాబట్టి వీరు నేను లక్ష్య పెడతాను, వీరు బలవంతులు కాబట్టి, వీరు సౌందర్యం గలవారు కాబట్టి, వీరు ఉద్యోగస్తులు కాబట్టి, ఇలాంటి మరి వాటితో మరి ఒక ప్రియారిటీ అనేది ఉండకూడదు. మరి సంఖ్యాకాండంలో మనం చూస్తే సంఖ్యాకాండము 13వ అధ్యాయంలో మోషే మరి 12 గోత్రాల నుంచి 12 మందిని మరి కనాను దేశానికి పంపించినప్పుడు అక్కడ వాళ్ళు చూసి ఏం చెప్తున్నారనంటే, సంఖ్యాకాండము 13వ అధ్యాయం 32వ వచనం, మరియు వారు తాము సంచరించి చూసిన దేశమును గూర్చి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించి చూసిన దేశము తన నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు. అక్కడ నెఫీలీల వంశ సంబంధులైన అనాకు వంశపు నెఫీలీలను చూచితిమి. మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమి. ఇక్కడ ఇశ్రాయేలీలు చెప్తున్నారు ఏమనంటే, ఆ కనాను దేశంలో ఉన్న ప్రజలు ఉన్నత దేహులు, చాలా ఎత్తు మనుషులు, బలవంతులు.
మరి వారు బలమైన వారని కూడా 28వ వచనంలో చెప్పారు. అయితే ఆ దేశంలో నివసించు జనులు బలవంతులు, బలవంతులు, ఎత్తైన వారు. మరి వారి దృష్టికి మేము మిడతల వలె ఉన్నాము. మరి మా దృష్టికి కూడా మేము మిడతల వలె ఉన్నాము. కాబట్టి ఇక్కడ శరీర సంబంధమైనటువంటి డిఫరెన్సెస్ని చూసుకుంటూ ఇశ్రాయేలీలు భయపడుతున్నారు. మరి వాళ్ళు ఉన్నత దేహులు కాబట్టి మనం వారిని జయించలేము అని చెప్తూ ఉన్నారు. అయితే మోషే అంటున్నాడు, 9వ వచనం 14వ అధ్యాయం, ఆ దేశ ప్రజలకు భయపడకుడి, వారు మనకు ఆహారమగుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను, యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకండి అన్నాడు. వారి నీడ వారి మీద నుంచి తొలగిపోయింది అంటే దేవుడు వారికి నీడగా లేడు, దేవుడు వారికి సహాయంగా లేడు. మనకు తోడై ఉన్నాడు కాబట్టి వారు మనకు ఆహారమగుదురు. వారు ఎంత ఎత్తు మనుషులైనా, ఎంత బలవంతులైనా, ఎలాంటి ఉన్నత దేహులైనా వారు మనకు ఆహారమగుదురు. దేవుడు లేని ప్రజల పరిస్థితి అంతే. దేవుడున్న వారు మరి చిన్నవారైనా సరే, వారు బలహీనులైనా సరే, వారు మరి కొద్ది స్థితి కలిగి ఉన్నా సరే వారు బలవంతులని దేవుని వాక్యం సెలవిస్తుంది. యెహోవా దేవుడుగా గల జనులు ధన్యులు. ఇక్కడ వీరికి దేవుడు తోడుగా లేడు కాబట్టి వారు మనకు ఆహారం అగుదురు. ఆ ప్రజలను చూసి భయపడకండి, వారి ఎత్తును చూసి భయపడకండి, వారి బలాన్ని చూసి భయపడకండి. దేవుడు మనకు తోడై ఉన్నాడు కాబట్టి మనం వారిని జయిస్తాము. దేవుడే యుద్ధము మన పక్షంగా చేస్తాడు. మనం చేసే పని అయితే ఓడిపోతాం ఖచ్చితంగా, కానీ యుద్ధం ఎవరిదంటే యెహోవాది. యెహోవాది కాబట్టి ఆయన చేస్తాడు కాబట్టి ఖచ్చితంగా వారు మనకు ఆహారం అవుతారు. హల్లెలూయా. మరి దావీదు ఇలాంటి మంచి అటువంటి విజన్ని కలిగి ఉన్నాడు. దావీదు ఎలా చూశాడంటే మరి మొదటి సమూయేలు గ్రంథం 15వ అధ్యాయం, మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 26వ వచనం, దావీదు జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? గొల్యాతును చూసి మరి యుద్ధ వీరులు అందరూ కూడా భయపడుతున్నారు. యుద్ధం చేయడంలో మంచి నైపుణ్యం కలిగిన వాళ్ళందరూ కూడా మరి భయపడుతున్నారు. శతాధిపతులు కానీ మరి అక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద మరి సోల్జర్స్ అందరూ కూడా భయపడుతున్నారు. కానీ దావీదు ఒక గొర్రెల కాపరి, యుద్ధంలో ఎటువంటి ఎక్స్పీరియన్సెస్ లేవు.
యుద్ధ నైపుణ్యాలు లేవు. అటువంటి దావీదు అంటున్నాడు, జీవము గల దేవుని సైన్యములను తిరస్కరించుటకు సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు అంటున్నాడు అనమాట. కాబట్టి ఇక్కడ దావీదు ఏం చేస్తున్నాడంటే మరి అతని యొక్క రూపాన్ని చూడట్లేదు, అతని యొక్క ఎత్తును చూడట్లేదు. గొల్యాతు గురించి కూడా మరి ఏం రాయబడిందంటే మరి మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయం 4వ వచనం చదివితే, గాతు వాడైన గొల్యాతు అని ఒక శూరుడొకడు ఫిలిష్తీయుల దండులో నుండి బయలుదేరుచుండెను. అతడు 6 మూళ్ళ జానెడు ఎత్తు మనిషి. అతను కూడా 6 మూళ్ళ జానెడు ఎత్తు మనిషి. ఈ యొక్క ఫిలిష్తీయుడు గొల్యాతు కూడా చాలా ఎత్తరి బలవంతుడు. ఇంకా చూస్తే అతనికి మరి కవచం ఉంది, శిరస్త్రాణం ఉంది, బల్లెం ఉంది, ఈటె ఉంది, అన్నీ మరి యుద్ధానికి కావలసిన అన్నీ కూడా. అయినా కూడా దావీదు అవేమీ చూడట్లేదు. కానీ దావీదు చూస్తుంది ఏంటంటే అతడు సున్నతి లేని ఫిలిష్తీయుడు. దావీదుకు ఉన్నదేంటంటే దావీదుకు దేవుడు తోడై ఉన్నాడు. దావీదు యొక్క బలము దేవుడే కాబట్టి యుద్ధము యెహోవాదే, దేవుడే యుద్ధాన్ని చేస్తాడని దేవుని పేరట యెహోవా నామములో మరి ఆ యొక్క గొల్యాతు మీదకి వెళ్ళినప్పుడు గొల్యాతును జయించగలిగాడు. ఎందుకంటే దావీదు నమ్మాడు, యుద్ధం చేసేది నేను కాదు కానీ మరి నాతో ఉన్న దేవుడే ఈ యుద్ధాన్ని చేస్తాడు. కాబట్టి నీతో పోరాడే సమస్యలు, శత్రువులు ఎంత గొప్పవైనా సరే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి యుద్ధము యెహోవాది. నీకు విజయాన్ని ఇచ్చేది దేవుడే కానీ నీ బలం కాదు, నీ జ్ఞానం కాదు, మరి నీ యొక్క మరి తెలివి కాదు, నీ యొక్క విశ్వాసమే నీకు విజయాన్ని ఇస్తుంది. దేవుని యందు నువ్వు పెట్టుకున్న విశ్వాసము మరి నీకు మరి శత్రువు మీద జయాన్ని ఇస్తుంది. కాబట్టి ఇక్కడ దావీదు ఆ ఎదుటి మనిషిలో ఉన్నటువంటి, శత్రువులో ఉన్నటువంటి మరి అవి బలాలు అవేం చూడట్లేదు కానీ, అతని ఎత్తు చూడట్లేదు కానీ, అతని యుద్ధ నైపుణ్యాలు చూడట్లేదు కానీ, మరి అతను ఎలాంటి వాడు, దేవుడు అతనికి తోడై ఉన్నాడా లేదా అని చూస్తున్నాడు. కాబట్టి నీ యొక్క ఆత్మీయ జీవితంలో కూడా మరి ఎదురయ్యే ప్రతి సమస్యలో మరి దేవుడు నీకు తోడుగున్నాడు కాబట్టి వారి పక్షంలో ఉన్నవారి కంటే మన పక్షంలో ఉన్నవారు మరి అధికులని మరి దేవుని వాక్యం సెలవిచ్చినట్లుగా, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు అని మరి యోహాను రాసిన మొదటి పత్రికలో మరి సెలవిచ్చినట్లుగా, దేవుడు నీతో ఉన్నంత వరకు మరి నువ్వు బలహీనుడివైనా మరి దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి నువ్వు బలవంతుడివి. దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి నీవు గొప్పవాడువు. నీలో ఉన్నవాడు గొప్పవాడు కాబట్టి మరి నీకు విజయాన్ని తప్పకుండా ఆయన అనుగ్రహిస్తాడు. అటువంటి కృప ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
పరిశుద్ధుడైన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈ శ్రేష్టమైన మాటలను బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. అవును తండ్రి, మాలో ఉన్నవాడు గొప్పవాడు తండ్రి. వారి ఎత్తును చూసి, వారి బలాన్ని చూసి భయపడొద్దని సెలవిస్తున్నావు ప్రభా. తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దావీదుకున్నటువంటి మంచి విశ్వాసం గల మనస్సు మాకు దయచేయండి. ఆయా పరిస్థితులను, సమస్యలను ఎలా చూడాలో మాకు నేర్పించండి ప్రభా. ఆయా ఆత్మ నేత్రాలతో చూడడం నేర్పించండి, విశ్వాసంతో ముందుకు సాగడం నేర్పించండి. అయా దావీదైతే అయా యొక్క గొల్యాతును చూసి అయ్యా మరి తిరస్కరించాడు ప్రభా, తృణీకరించాడు నాయన. అందరూ భయపడి అతన్ని చూసి దావీదైతే తృణీకరించాడు. మరి అటువంటి మరి దృష్టి మాకు దయచేయండి. అటువంటి మరి ఈ లోకంలో ఉన్న బలమైన వాటిని చూసి భయపడకుండా దేవానైనా వాటిని ఏ విధంగా చూడాలో నాయన తగినటువంటి మరి ఆత్మీయ దృష్టి మాకు దయచేయమని వేడుకుంటున్నాను. మా ఆత్మీయ యాత్రలో మాకు గొప్ప జయం అనుగ్రహించేవాడు నీవే అని నిన్ను స్తుతిస్తున్నాం ప్రభా. మహిమ ఘనత ప్రభావాలు నీకు ఆరోపిస్తూ మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా దీవించును గాక. ఆమేన్.